హైవ్యూర్స్, ఎంత తెలివిగలవాడైనా, అందరికీ జాగ్రత్తలు చెప్పేవాడైనా ఏదో ఒక క్షణంలో అనుకోకుండా వాడు కూడా మోసపోతాడు అనటానికి ఈరోజు నేను అడుగు దూరంలో మోసం నిలబడి అరే దేవుడా అని చెప్పేసి బ్యాక్ జరిగాను. సీరియస్ చూడండి, అసలు భారతీయ యాక్సా లైఫ్ ఇన్సూరెన్స్లో మా నాన్నగారికి పాలసీ ఉంది. రెండు వేల ఇరవై రెండు ఫెబ్ ట్వంటీ ఎయిత్న మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యారు. డెత్ సర్టిఫికేట్ రావడానికి కొంచెం టైం పట్టింది, వచ్చింది March second week, I think so second week ఆ థర్డ్ వీక్లో వెళ్ళాను. భారతీయ యాక్సా లైఫ్ ఇన్సూరెన్స్ సికింద్రాబాద్ దగ్గర ఉంది, ప్యాట్నీ సెంటర్లో. Then మొత్తం సర్టిఫికేట్ అవన్నీ ఇచ్చినాను, చెక్ చేశారు. నామినీ నా పేరే ఉంది, నా డీటెయిల్స్ అన్నీ ఇచ్చాను. నేను షాక్ అనమాట. జనరల్గా ఏదైనా క్లెయిమ్ లాంటిది ఉంటే minimum minimum one month two months పడుతున్నాయని చాలామంది చెప్తున్నారు. నాకు వాళ్ళు త్రీ డేస్ లోపల క్లియర్ చేసేసారు. But the thing is, premium నేను కట్టింది కొన్ని లక్షలు అనుకుంటే నాకు ఆ ప్రీమియము తర్వాత Death Claim ఏదైతే ఉంటుందో అది కలిపి ఇవ్వాలి నాకు. వాళ్ళు ఏం చేశారు, నేను తీసుకున్న పాలసీ అంట ఓన్లీ Death Claim వరకు వచ్చిందంట. ఏది పాలసీ అనేది మెచ్యూర్ అవ్వడానికి ముందు పర్సన్ కనుక చనిపోతే. నేను కంప్లైంట్ ఫైల్ చేశాను. Then వాళ్ళు అన్నారు, సారీ సార్ మేమేం చేయలేము, మీ పాలసీ ఎలా ఉంది కాబట్టి చదువుకోండి అన్నారు. సో ఇంక ప్రీమియం నాకు వచ్చేది లేదు, ఓన్లీ Death Claim అంతేనా అన్న. అంతేనండి అన్నారు. సరే ఇంక వదిలేసేయండి అని చెప్పేసి అన్న. ఇదంతా జరిగింది రెండు వేల ఇరవై రెండు మార్చి లాస్ట్ వీక్లో అయిపోయింది. ఆ అమౌంట్ వచ్చింది. అండ్ నా నాన్నగారు దాచుకున్న డబ్బు కొంత, నేను దాచుకున్న డబ్బు కొంత మొత్తం కలిపేసి మా ఇంటికి సంవత్సరం మార్ట్గేజ్ లోన్ ఉంటే దాన్ని క్లియర్ చేసుకుని ఓకే కూల్ అయిపోయాను. మధ్య మధ్యలో ఫీడ్బ్యాక్ అడుగున్నారు, మీ ప్రీమియం అట్లా కంప్లైంట్ రేస్ చేస్తున్నారు కదా అలా అవ్వదు సార్ ఏదో అన్నారు, అయిపోయింది. ఇక ఈరోజు మార్నింగ్ మా నాన్నగారి ఫోన్ నెంబర్ వచ్చేసి ఇంట్లో ఉంటుంది కదా అన్నట్టు నేను అవైలబుల్గా ఉంచుతాను. Then ఆ నెంబర్కి కాల్ వచ్చింది. ఎందుకంటే పాలసీ వచ్చేసి నాన్నగారి దగ్గర, ఫోన్ నెంబర్ ఆయనదే, నేను నామినీ అంతే. నా phone number is total different. And at the time of death claim చేసేటప్పుడు నామినీగానే ఉన్నప్పుడు నా ఫోన్ నెంబర్ ఇవ్వడం, చెక్లు ఇవ్వడం అవన్నీ నాకు జరుగున్నాయి. సో పాలసీ హోల్డర్ అన్నప్పుడు నాన్న దానికి కాల్ చేయకూడదు, ఎందుకు ఆయన చనిపోయారు కదా ఆల్రెడీ. అప్పుడు ఎవరు చేయాలి? నామినీగా ఎవరున్నారు, ఎవరు విత్డ్రా చేసుకున్నారు, అక్కడ ఎవరు Death Claim అనేది చేసుకున్నారు, అమౌంట్ అనేది ఎవరి అకౌంట్లో పడింది, నా అకౌంట్లో పడింది. Then నాకు కదా కాల్ రావాలి, బట్ నా నెంబర్కి వచ్చింది. నేను అప్పుడు అసలు ఏం ఆలోచించలే. నా నెంబర్కి వచ్చినప్పుడు ఏమన్నారు, మా నెంబర్ కాల్ వచ్చింది, ఇంట్లో మా మేనకోడలు వెళ్తున్నారు, మామయ్య ఇట్లా భారతీ యాక్సా అంటే తీసుకురమ్మని మాట్లాడాడు. ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి, ten thirty ten forty five సారీ నేను వాకింగ్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. It's eleven thirty around, eleven thirty eleven forty five. ఎవరు ఏంటి సార్? నా పేరు సో అండ్ సో. సరే పేరు రివీల్ చేద్దాం, ఏం కాదు, ఫోన్ నెంబర్ రివీల్ చేయలే కానీ క్రాంతి కుమార్ నాయుడు సార్. నేను ఇట్లా హైదరాబాద్ ఒక బ్రాంచ్ పేరు చెప్పాడు, భారతీయ యాక్సా మేనేజర్ని. సార్ మీరు మీ నాన్నగారికి సంబంధించి అప్పుడు Death Claim చేశారు కదా, అంత ఓకే కదా సార్ అన్నాడు. ఓకే అయిపోయింది కదా మళ్ళీ ఏంటి అన్నా. లేదు సార్ ఒక welcome offer అనేది ఉంది, మీరు మీ నాన్నగారు కట్టిన ప్రీమియం ఏదైతే ఉన్నదో అది మీకు రాలేదని కంప్లైంట్ రేస్ చేశారు, అండ్ దానివల్ల మాకు రేటింగ్ కూడా చాలా తక్కువ ఇచ్చున్నారు. సో ఇప్పుడు మేము welcome offer కింద మీరు ఏదైనా కొత్త పాలసీ ఉంటే ఈ అమౌంట్ దానికి యాడ్ చేసి మీకు ఇవ్వటమా, లేదు అన్నప్పుడు ఓన్లీ ఈ అమౌంట్ వరకు మీకు ఇది ఇవ్వటమా అన్నది మేము అనుకుంటున్నాము అన్నారు. కమ్ అగైన్ అన్న. Then he said, sir premium amount ఏదైతే మీ నాన్నగారు కట్టున్నారో అది ఇవ్వలేదు కాబట్టి ఓన్లీ Death Claim మాత్రం మీకు వచ్చింది కాబట్టి ఆ ప్రీమియం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ఇప్పుడు మీకు ఇవ్వటానికి మేము రెడీగా ఉన్నాం సార్ అన్నారు. ఇలా కూడా ఉందా అన్న. Death Claim ఆల్రెడీ అయిపోయింది, అమౌంట్ వచ్చేసింది, అంతా క్లియర్ కదా, మధ్యలో క్లారిటీ తీసుకున్నారు, ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు కదా, మరలా అమౌంట్ బ్యాక్ ఎలా వస్తుంది ప్రీమియం, నాకు తెలిసి అయితే రాదు కదా అన్న. లేదు సార్ వస్తుంది, ఇప్పుడు మేము ఇస్తున్నాము సార్, మీ డీటెయిల్స్ అవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయండి సార్ ఈ నెంబరే అని అన్నాడు. నాన్నగారికి వాట్సాప్ నా వాట్సాప్ నెంబర్ దాని నుంచి పెడతాను, బట్ నాకు మరలా క్లారిటీ ఇవ్వండి, ఇప్పటివరకు నాకు తెలిసి అక్కడ ఎలా ఇప్పటివరకు నేను ఎప్పుడు అలా వినలేదు. అండ్ మోర్ ఓవర్ వాట్సాప్లో గూగుల్ పే, ఫోన్పే ఈ నెంబర్లు అవన్నీ అసలు ఎందుకు అడుగుతున్నారు అన్న. మొత్తం ఆన్లైన్ కదా sir, and amount immediate disburse అన్నప్పుడు మేము మీ గూగుల్ పే నెంబర్కి చేస్తాం సార్ అన్నాడు. అక్కడ నాకు డౌట్ కొట్టింది, గూగుల్ పే చేయటం ఏంటి, అన్ని సెంట్రలైజ్డ్ కదా, మొత్తం ఆన్లైన్ మీరే అన్నారు. ఆన్లైన్ అన్నప్పుడు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఆల్రెడీ ఇచ్చున్నా కదా, మరి దానే కదా పంపాలి అన్న. అదే సార్ నేను అంటున్నాను, ఆన్లైన్ కదా, బ్యాంక్ అకౌంట్లో మళ్ళీ ఇవన్నీ టైం పడుతుంది, గూగుల్ పే అయితే మీకు ఈజీగా అయిపోయింది, మీరేమి ఇవ్వాల్సిన అవసరం లేదు సార్, మీ డీటెయిల్స్ ఇచ్చేస్తే మేము దానికి పంపించేస్తాం, మీ గూగుల్ పే నెంబర్ చెప్తే చాలు అన్నాడు. నేనేం చేస్తానో తెలుసా అన్నా. తెలియదు సార్, మీరు నామినీ కదా మీరు మాట్లాడేది అన్నాడు. అవును nominee, I'm SivaPrasad, working as a journalist, so ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు నేను అడిగింది అందుకే అని అన్నా. ఓకే సార్, మీకు అనుమానం ఏమవుతుంది సార్, ఇమీడియట్గా అలర్ట్ అయ్యాడు. మీకు అనుమానం ఏమవుతుంది సార్, ఇంకో వన్ అవర్లో మీకు చెన్నై నుంచి కాల్ వచ్చింది సార్, వచ్చినప్పుడు మీరు వాళ్ళకి డీటెయిల్స్ చెప్పండి సార్ అన్నాడు. మీరు కదా అడిగారు అన్నా. లేదు సార్ మీకు అఫీషియల్ ఫార్మాట్ కావాలి కాబట్టి నేను చెన్నై నుంచి మీకు కాల్ చేస్తాను సార్ అని చెప్పేసి అన్నాడు. ఫోన్ పెట్టేశాడు. Then అప్పుడు నేను ఆలోచించాను, నామినీగా ఉన్నది నేను, అకౌంట్ డీటెయిల్స్ ఉన్నవి నావి, ఇప్పుడు డబ్బులు కూడా నాకే పంపుతా అంటున్నాడు. బట్ ఫోన్ నెంబర్ నాది లేదు అక్కడ. పాలసీ తీసుకున్నటువంటి నాన్న వారి మీద ఉన్నటువంటి దగ్గర నా ఆ ఫోన్ నెంబర్ అనేది ఉందన్నమాట. అంటే ఈ ఇన్సూరెన్స్ పాలసీలకు సంబంధించి ఎప్పుడు ఎవరైతే పాలసీ తీసుకున్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఆ డేటాబేస్ వీళ్ళ దగ్గర ఉంది. ఎవడో మొత్తానికి వీళ్ళకి డేటాబేస్ ఇన్ కేస్ ఇదంతా చీటింగ్ అనుకుంటే థర్డ్ పార్టీ అనుకుంటే థర్డ్ పార్టీ నుంచి ఎవరో వీళ్ళకి ఇచ్చున్నారు. Then remaining database కూడా ఎవరో ఇక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళకి ఇచ్చున్నారు. ఇదిగో so and so so and so వాళ్ళు ఇట్లా కంప్లైంట్ రేస్ చేశారు, రేటింగ్ కూడా ఇచ్చున్నారు, ఇది ప్రాబ్లం అని చెప్పేసి. ఇది చీటింగ్ అనే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తున్నాను, ఓకేనా? అప్పుడు మేబీ కంప్లైంట్ రేస్ చేశాను, రేటింగ్ తగ్గించాను. సో భారతీయ యాక్సా వాళ్ళు సరే ఒక మూడు లక్షలే కదా ఇద్దాం అనుకున్న వేళ ఏమైనా అయ్యి ఉండొచ్చు, మేబీ ఛాన్స్ నాకుండేది కదా లోపల ఎక్కడో నా డబ్బులు నాకు ఇస్తున్నారని చెప్పేసి. అండ్ మరో నేను దీని మీద ఆల్రెడీ ఫైట్ చేస్తున్నాను కదా, కంప్లైంట్ రేస్ చేసి కస్టమర్ కేర్తో మాట్లాడి ఇన్ని చేస్తున్నా కదా. సో ఇంకా నాలో కూడా ఎక్కడో ఒక చిన్నపాటి పోనీలే రెండు సంవత్సరాలు పెట్టింది బట్ మన డబ్బులు మనకు వస్తాయని ఫీలింగ్ వచ్చింది. Then నాకు మరలా అదే అనమాట, నాకు తెలిసి ఎప్పుడు ఇలా జరగదే, ఆడు అన్నీ కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, అన్నీ ఇక్కడ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ నాకు ఇక్కడ ఏదో తేడా కొడుతుంది అనమాట. అప్పుడు ఈ భారత్ సంబంధించి ఇన్సూరెన్స్ వాళ్ళు ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తే ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్, మరి వాళ్ళ ల్యాండ్ లైన్ నెంబర్ లేదో అసలు అర్థమే కదా ఇన్సూరెన్స్ కంపెనీ. Then నాకు ఒక ఇన్సూరెన్స్ సంబంధించిన ఒక మేనేజర్ తెలుసా అంటే ఫోన్ చేసి ఈ విషయం ఇదని చెప్పాను. సార్ ఫస్ట్ థింగ్ బ్యాంకుకి సంబంధించి డబ్బులు ఏదైనా పడుతున్నాయి అన్నప్పుడు ఎట్టి పరిస్థితులు గూగుల్ పే నెంబర్లు ఫోన్పే నెంబర్లు ఉండవు. ఇన్సూరెన్స్ సంబంధించి కంపెనీ నుంచి మీకు అమౌంట్ వస్తుందంటే అంతా కూడా బ్యాంక్ త్రూనే నడిచిద్ది, మొబైల్ నెంబర్లకి ఫోన్పేలు గూగుల్ పేలు ఉండవు. సో ఇక్కడ ఒకటి తేడా కొడుతుంది. నెంబర్ టూ, తను నాకు చెప్పింది, సార్ పాలసీ అన్నది ఎవరి పేరు మీద? మీ నాన్నగారి పేరు మీద ఉంది. ఫోన్ నెంబర్ ఎవరిది ఉంది? మీ నాన్నగారిది ఉంది. అతను ఎవరు చేశాడు? మీ నాన్నగారు ఫోన్కే చేశాడు. బట్ Death Claim చేసుకుంది ఎవరు? మీరు చేసుకున్నారు. ఫోన్ నెంబర్ ఇచ్చింది ఎవరు? మీది. అకౌంట్ నెంబర్ ఎవరిది? మీది. Then మీకు కదా చేయాలి అప్పుడు డైరెక్ట్ కాలు అమౌంట్ ఇట్లా ఉంది మేము రిటర్న్ చేద్దాం అనుకుంటున్నామని చెప్పేసి. అంటే దాన్ని బట్టి ఏంటి, వాడికి డేటాబేస్ వీళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చేస్తారు. అఫ్ కోర్స్ అతను లాంగ్ బ్యాక్ భారతీయ యాక్సాలో చేస్తున్నాడు. అప్పుడు నేను అడుగున్నా, అసలు భారతీయ యాక్సాలో నేను చేసింది, నేను ట్రాన్సాక్షన్స్ క్లెయిమ్ చేసింది, అసలు ఇవన్నీ వాళ్ళ చేతికి ఎలా వెళ్ళాయండి అన్న. సరే సార్ దీని దగ్గర దీనికైతే నా దగ్గర ఆన్సర్ లేదు, ఇంకా వాళ్ళకి ఎలా వెళ్ళాయి ఏంటనేది ఇంకా ఇన్సూరెన్స్ రెగ్యులేటింగ్ డెవలప్మెంట్ అథారిటీ అని ఉంటుంది, ఐఆర్డిఏ వాళ్ళు చూడాలి, మీరు కంప్లైంట్ ఫైల్ చేస్తే పోలీసులు చూడాలి సార్ అన్నాడు. సరే అట్లయితే నాకు అర్థమైంది, నేను చూసుకుంటా అన్న. ఓకే, నెక్స్ట్ ఏ నెంబర్ నుంచి కాల్ వచ్చిందో అతను మరలా మా నాన్న నెంబర్ నుంచి నా నెంబర్ నుంచి సార్ మ్యాక్సిమం నా నెంబర్ వాడటం అంటే హైలీ అఫీషియల్ అయితే వాడతా, లేదా నా పర్సనల్ బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ అవే అయితే వాడతా. అదర్వైజ్ ఎవరికి నా నెంబర్ ఇవ్వను, నా నెంబర్తో వచ్చేసి ఏది ఒకటి కదిలించను. సరే మా నాన్నగారి దగ్గర నుంచి కాల్ చేశాను.
లిఫ్ట్ చేయాలి. అగైన్ ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చేసా. లిఫ్ట్ చేసి, సార్ ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను, ఒక ఫైవ్ మినిట్స్ ఆడ్ చేస్తాను సార్ అన్నాడు. లేదు లేదు చిన్న డౌట్, మీ ఛానల్ ఇంకా కాల్ చేయలేదంటే, అవునా సార్ లేదే నేను చేపిస్తాను సార్ అని చెప్పేసి మళ్ళీ పెట్టేశాడు. Then అతనిలో ఎక్కడేదో తేడా కనిపిస్తుంది వాయిస్. Then అప్పుడు నాకు ఇన్సూరెన్స్ సంబంధించిన ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి మాట్లాడు, అతని ఫోన్ నెంబర్ ఇది అని ఇచ్చి, నేను so and so insurance company ఇట్లా అన్నారట కదా, మీ నెంబర్ కూడా ఇచ్చున్నారు, he's going to be file complaint, మీరు జెన్యునా కాదా, అసలు విషయం ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నా బట్ ఎక్కడ కూడా ఇలా అయితే ఇవ్వటం లేదే, వన్స్ Death Claim అయిపోయింది అన్నప్పుడు ఆ పాలసీ కనుక రన్నింగ్లో ఉంటే then అప్పుడు వాళ్ళకి డబ్బులు బ్యాక్ వెళ్తూ ఉండటం లైక్ ఇలా ఉండేది. గతంలో అతని పాలసీ నేనే చూశాను, ఓన్లీ డెత్ క్లెయిమే వస్తుంది, ప్రీమియం కట్టింది వెనక రాదు, అన్నీ చూసుకున్న తర్వాత ఆ రోజు జరిగింది. మళ్ళీ ఇప్పుడు మీరు ఇలా అంటున్నారంట, కొత్తగా ఏమన్నా రూల్ వచ్చిందా, లేదన్నప్పుడు మీరు ఏదన్నా తేడా చేస్తున్నారా, అసలు ఏంటి ఇదంతా, లేదా మీకు ఏదైనా ప్రత్యేకంగా ఏదన్నా కంపెనీ అని వెసులుబాటు ఇచ్చిందా, ఏంటి అసలు ఇదంతా అని నువ్వు అడగరా అని చెప్పేసి మా ఫ్రెండ్కి చెప్పేసి అలా చిచ్చున్నాను. ఆఫ్కోర్స్ సీరియస్గా అతను ఇన్సూరెన్స్ ఏజెంట్. ఇంకా అతను వచ్చేసి అన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు వాడు అన్నాడు. ఓకే, నేను రెండుసార్లు లిఫ్ట్ చేయాలి. ఇక జస్ట్ ఇందాక అరౌండ్ ఇప్పుడు నేను వీడియో చేసేటప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్. ఓకే, అతను వచ్చేసి నాకు అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ కాల్ చేశాడు మళ్ళీ మా నాన్న నెంబర్కి. Then తీసుకొని, ఏంటి మీ వాళ్ళు కాల్ చేయలేదు, అదేంటి సార్ చేయకపోతే చేస్తుండాలండి, చేయలేదు అన్న. అవునా సరే సార్ రేపు చేస్తారు అన్నాడు. రేపు చేస్తారు అండ్ ఈరోజు చేయలేదు ఇది కాదు, మీ నెంబర్ ఆల్రెడీ సైబర్ పోలీసుల దగ్గరికి వెళ్ళింది, మీ నెంబర్ ఆల్రెడీ భారతీయ యాక్సా ఈ ఏపీ తెలంగాణ రీజనల్ హెడ్ దగ్గరికి వెళ్ళింది, మీరు అసలు ఎవరు? సార్ నా పేరు సో అండ్ సో సార్, నేను పలానా బ్రాంచ్లో మేనేజర్గా ఉన్నాను, నేను మీకు ఏదైతే చెప్పున్నానో అంత జెన్యూనే సార్, నేను చీట్ చేసేవాడినైతే మీ దగ్గర నుంచి రూపాయి కూడా డబ్బులు తీసుకోలేదు, నేను డబ్బులు తీసుకోలేదు కదా అన్నాడు. నువ్వేం డబ్బులు ఇచ్చేది ఏంట్రా బాబు, అసలు నేను పర్సనల్ ఇన్ఫర్మేషన్ నీకు ఏది ఇవ్వలేదు, బట్ నువ్వు ఎంత చెప్తున్నావు, నీకు ఇన్ఫర్మేషన్ అంతా ఎలా వచ్చింది? సార్ నేను వేరే వాడైతే నాకు ఎలా తెలిసింది, నేను మేనేజర్ కాబట్టి నాకు ఇవన్నీ తెలిసింది సార్, మీకు ఆఫర్ ఉంది కాబట్టి నేను ఫోన్ చేసి చెప్పున్నా, మీకు డబ్బులు ఇవ్వడం కోసం నేను ఎందుకు రిస్క్ ఫేస్ చేస్తాను సార్, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి సార్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి, అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు. వాయిస్ ఆల్రెడీ తేడా వచ్చేసింది. ఎందుకు? మీ ఫోన్ నెంబర్ ఆల్రెడీ పోలీసుల దగ్గర ఉంది, మీ ఫోన్ నెంబర్ ఆల్రెడీ మీ ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇచ్చున్నా, మీరు జెన్యున్ కనుక అయినట్టయితే మీకు అవార్డు ఇప్పిస్తా, మీరు ఫేక్ కనుక అయినట్టయితే మీరు కేసు లోపలికైతే వెళ్ళిపోతారు. ఓకేనన్నా సార్ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి నాకు, నేను ఇంటికి వెళ్ళగానే మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంక్లూజ్ చేసే ముందు నీకు ఒకటే చెప్తాను గుర్తుంచుకో, నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే పాలసీ ఉన్నది మా నాన్నగారి పేరు మీద, బట్ Death Claim చేసుకున్నది నేను, నా ఫోన్ నెంబర్, నా అకౌంట్స్, కాల్ నాకు రావాలి బట్ మా నాన్నకు వచ్చింది. తర్వాత మీరు ఈ మీ సైడ్ నుంచి ఇవ్వాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో ఆల్వేస్ బ్యాంక్ అకౌంట్గా వేస్తారు. నాకు తెలిసి నేను మధ్యలో మాట్లాడేప్పుడు కూడా ఇదే మాట్లాడుతున్నాను. గూగుల్ పే మీరు ఎప్పుడైతే అన్నా నాకు అక్కడే తేడా కొట్టేసింది. ఇప్పుడు చెప్పండి, కేసులో వెళ్ళి ఇరుక్కుంటారా, లేదు జెన్యున్గా నా డబ్బులు నాకు ఇస్తారా ఏంటి మరి అన్న. సార్ ఒక్క హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి సార్, నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తాను సార్ అని ఏడు మొహం పెట్టేశాడు అక్కడ. సరే అంటే నేను వెయిట్ చేసిన చెప్పేసి కాల్ కట్ చేసి ఇది విషయం. సో ఇప్పుడు ఈ వీడియో ఎందుకు ఇచ్చున్నాను, జరిగిన దానిలో ఒక్క థర్టీ సెకండ్స్ కూడా నేను అబద్ధం మీకు ఏది చెప్పలే. వ్యూస్ కోసం పిచ్చి పిచ్చి సొల్లు కబుర్లు నా వల్ల కాదు. ఓకే, ఫస్ట్ థింగ్ నేను చెప్పింది ఏంటంటే, చూడండి, అన్నీ తెలిసిన వాళ్ళని కూడా ఈజీగా ట్రాప్ చేయడానికి ఇది ఒక పాసిబిలిటీ అనమాట. నేను గతంలో ఎన్నో సందర్భాలు చెప్పా, ఎవడు ఎవడు కూడా డబ్బులు అనేది ఉచితంగా ఇవ్వడు. ఎప్పుడో ఆల్రెడీ క్లెయిమ్ చేసేస్తే ఇప్పుడు డబ్బులు ఇస్తున్నాడు అంటే కంప్లైంట్ నేను రేస్ చేస్తున్నా, కస్టమర్కి వచ్చేసి నేను కంప్లైంట్ చేస్తున్నాను, వాళ్ళకి రేటింగ్లు డౌన్ ఇచ్చున్నాను కాబట్టి లైక్ ఆ వేళ ఏదైనా ఇప్పుడు కొత్త మేనేజర్ ఎవరు ఉండొచ్చు, కొత్త పాలసీలు ఉండొచ్చు, మేబీ అలా ఏమైనా టచ్ చేసారనేది ఒకటి. అండ్ ఇన్సూరెన్స్ సంబంధించి ఎలా ఉంటుంది అంటే జస్ట్ టూ ఇయర్స్ కాబట్టి అయ్యింది. Then policy వచ్చేసి ఇంకో వన్ ఇయర్కు ఈ ఇయర్కు అది జనరల్ మా నాన్నగారు కనుక బతుకున్నట్టయితే ఇప్పుడు ఆ పాలసీ టర్మ్ ఇప్పుడు కంప్లీట్ అయింది. లైక్ కావాలని నేను ఆలోచించున్నా, అలా ఆలోచించి ఆల్మోస్ట్ నిజమే కదా అన్న ఫీలింగ్ వచ్చిందా. అన్ని క్రాస్ చెక్ చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే గతంలో చాలా సందర్భాలు చెప్పాను, డబ్బు ఎవడు ఎవడికి ఫ్రీగా ఇవ్వడరా బాబు అని. సో ఇక్కడ నాకు అనిపించింది ఎక్కడ ఇక్కడి నుంచి ఇంకా వన్ బై వన్ బ్యాక్ నుంచి వెళ్ళి రీచెక్ చేసుకుంటా, అప్పుడు నాకు తేడా అనిపించింది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, మీరు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాడిని ఇరికించాల్సిన ఇది లే, మీరు మోసపోకుండా ఉంటే చాలు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, నాకు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తిరిగేంత ఓపిక నాకు లేదు. నా మెయిన్ ఏంటి, ఈ విషయాన్ని పది మందికి చెప్తే చాలు, ఇది పోలీసులు తెలిసినా సరే చాలు. రేపు మార్నింగ్ అతను కనుక అప్డేట్ ఇస్తే సరే సరే, అప్డేట్ ఇవ్వకపోతే ఒకసారి మధ్యాహ్నం కాల్ చేస్తా మా నాన్న నెంబర్ నుంచి, లిఫ్ట్ చేసి సరైన రెస్పాన్స్ ఇచ్చాడో సరే, లేదంటే వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నా సైబర్ కంప్లైంట్, దానికి ఫోన్ చేసి విషయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి, వదిగో అతని ఫోన్ నెంబర్ ఇది, నెక్స్ట్ మీరు మీరేం చేస్తారు మీరే చేసుకోండి అని చెప్పేసి చెప్తా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వటాలు తిరగటాలు అంత ఓపిక నాకు లేదు. బట్ ఒక జర్నలిస్ట్గా నా బాధ్యత మీకు అవేర్నెస్ ఇవ్వాలా, అండ్ జరుగుతున్న ఫ్రాడ్ని మీకు చెప్పగలగాల. వాడు ఎవడు ఏంటని నేను చెప్పకపోవచ్చు, దేని గురించి ఫోన్ చేసాడు, ఎలా చీట్ చేయబడి ఏంటని చెప్తే చాలుగా, అది మీకు తెలిస్తే మీరు కూడా అలర్ట్ అవుతారు కదా, దానికోసం ఇది అంతా కూడా. ఓకే, జెన్యున్గా ఈరోజు జరిగింది ఇదంతా కూడా.